పిట్టల రఘు గారు అండ్ మేడం పేరు శ్రీదేవి గారు. వీరు యాక్చువల్గా రెండు నెలల క్రితం మన దగ్గరకు వచ్చారు. వచ్చినప్పుడు ఇప్పుడు వారి మెడలో ఉంది చూడండి, ఒక లక్ష పదహారు వేల అదృష్టరత్నం వేసుకున్నారు. వేసుకున్న తర్వాత యాక్చువల్గా వారికి అప్పుడు ఒక కోటి రూపాయల అప్పు ఉంది. కొద్దిగా అన్ని రకాల బాధలు, ఇబ్బందులు, టెన్షన్లు మీకు తెలుసు కదా ఎట్లా ఉంటుందో, అప్పులు ఉంటాయి. వారు ఇప్పుడు ఎంత సంతోషంగా ఉన్నారంటే బ్రహ్మాండంగా అప్పు తీరిపోవటము, లైబిలిటీస్ అన్నీ మారిపోవటము, ముఖ్యంగా ఆత్మవిశ్వాసము, ఆరోగ్యం అంతా మంచిగా రావటము, ఇరవై ఆరు లక్షలు పెట్టి మంచి కారు కొనుక్కోవటము, మంచి ఇల్లు కొనుక్కోవటము, ఇవన్నీ కూడా రెండు నెలల్లో జరగటం వలన వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు వారు ఏంటంటే వంద కోట్ల రూపాయలకి సంబంధించిన మంచి మార్గం దొరికిందని సంతోషంగా చెప్పడానికి వచ్చారు ఇప్పుడు. అలాగే వారు ఇప్పుడు పదమూడు లక్షల యాభై వేల రూపాయల అదృష్టరత్నం.